91లో మీటింగ్ పెట్టుకున్నామంటే ఇక్కడితో ఆగదు. ఈ మాట్లాడిన మాటలు కాస్త మీరు బయట మాట్లాడితే ఆ వాయిస్ గాజువాకి వెళ్తుంది, గాజువాక నుంచి అనకాపల్లి వెళ్తుంది, అనకాపల్లి నుంచి యలమంచిలి వెళ్తుంది, యలమంచిలి నుంచి పాయకరావుపేట వెళ్తుంది, పాయకరావుపేట నుంచి తుని వెళ్తుంది, తుని నుంచి రాజమండ్రి, రాజమండ్రి నుంచి తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం నుంచి ఏలూరు, ఏలూరు నుంచి విజయవాడ, విజయవాడ నుంచి అమరావతి, అమరావతి నుంచి చంద్రబాబు నాయుడు గారి చెవిలోకి. అప్పుడు కదా విని అయ్యో ఎంతమంది బాధపడుతున్నారా అని చెప్పి అప్పుడైనా స్పందించి మనకు ఆ సంక్షేమ పథకాలు ఇస్తారేమోనన్న ఆశ. ఆ ఆశతోనే మేము కష్టపడి పనిచేస్తున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. అన్యాయం జరిగింది, మాకు మోసం జరిగింది, మమ్మల్ని మోసం చేసింది ప్రభుత్వం, మాకు ఇస్తానని పథకాలు ఇవ్వట్లేదు, ఇప్పించండి బాబు మహాప్రభు, మీకు మొక్కుతాం, మీ గురించి గొప్పగా చెప్తాం అని చెప్పండి, తప్పులేదు. ఇస్తే ఇచ్చారు మేము కూడా చెప్తాం గొప్పగా, జై కొడతాం మేము కూడా, జై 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 అంటాం మీతో పాటు మేము కూడా. ఇమ్మనే అడుగుతున్నాం, వద్దని అడగట్లేదు.